అందరికీ నమస్కారం. సంక్రాంతి సంబరాల్లో భాగంగా సరిపల్లి గ్రామ పెద్దలందరూ కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నటువంటి కార్యక్రమం cricket మ్యాచ్ ఈ సంవత్సరం కూడా ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. మొదటి రోజు ఓపెనింగ్కి ఖాళీ లేక ఊర్లో లేక రాలేకపోయాం. ఈరోజు వచ్చి ఎవరైతే ఈ 8 టీములు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి సంక్రాంతి అనగానే ఒక విధమైన తెలుగువారికి బాగా ఆనందాన్ని ఇచ్చే పండుగ. యువత పెడదారి పట్టకుండా స్పోర్ట్స్ వైపు మళ్లించి ఎప్పుడు కూడా స్పోర్ట్స్ మీద ధ్యాస ఉండే విధంగా ప్రతి సంవత్సరం కూడా సరిపల్లి గ్రామ పెద్దలందరూ కూడా సంక్రాంతి సంబరాలు చేస్తూ ఉంటారు. మనస్ఫూర్తిగా మా వాళ్ళని అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే యువతని క్రీడల ద్వారా ఒక మంచి మార్గంలో ప్రోత్సహించడమే కాకుండా ఊరు ఊరంతా కూడా దాన్ని ఎంజాయ్ చేసే విధంగా ప్రతి సంవత్సరం నిర్వర్తిస్తున్న మీ నిర్వాహకులందరినీ కూడా అభినందిస్తూ సంక్రాంతి శోభ మీకు ఆ భగవంతుడు ఇవ్వాలని. సంక్రాంతి అనేది తెలుగు లోగిలలో చాలా ఘనంగా చేసుకునే పండుగ. ఆల్రెడీ కూడా మనం టీవీలో పేపర్లో చూస్తూ ఉన్నాం, సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది. హైదరాబాద్ నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి కానీ ఊర్లకి సొంత ఊర్లకి వెళ్ళే జనంతో కిటకిటలాడుతూ ఉన్నాయి రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో వెలుగునివ్వాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి మీ ప్రాంతానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మన నియోజకవర్గం సస్యశ్యామలంగా అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో టీములకు కానీ నిర్వాహకులకు కానీ దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న గ్రామ పెద్దలకు కానీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
ఈ యొక్క సంక్రాంతి మరియు పరదేశమాంబ తీర్థ మహోత్సవం సందర్భంగా cricket టోర్నమెంట్స్ 14 సంవత్సరాల నుంచి కూడా నేను కండక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా క్రీడాకారులు మన సరిపల్లి క్రీడాకారులు 8 టీములు ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి క్రీడాకారులకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ సంబరాల్లో వాళ్ళు ఆనందపరుస్తూ మా ఊరు ప్రతి ఒక్కరిని కూడా ఇందులోనే ఇక్కడ cricket గ్రౌండ్లోనే మాకు సంబరాలు చేయించినట్టు ఈ క్రీడాకారులు మాకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ క్రీడాకారులకి మేము ఇంచుమించు ఒక 70-80 వేలు సీల్స్ ప్రతి సంవత్సరం కూడా ఏడాది ఇస్తున్నాం. అదేవిధంగా ప్రైజ్ మనీస్ కూడా 15,000 అలాగే 8,000 కూడా అలాగే ఇస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క క్రీడాకారులతో మాకు సంబరాలతో సహా మాకు ఈవేళ ఈ యొక్క cricket tournament గ్రౌండ్కి ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా మన పంచకర్ల రమేష్ బాబు గారు మాకు రావడం చాలా ఆనందంగా మాకు cricket సరిపల్లి క్రీడాకారు సరిపల్లి ప్రజలందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు సంబరాల్లో ఆ రోజు సంక్రాంతి రోజు కాకుండా ఈ రోజే సంబరాలు చేసుకునే విధంగా మాకు ఎమ్మెల్యే గారు రమేష్ బాబు గారు, మాకు పంచకర్ల రమేష్ బాబు గారు మాకు మా సంతోషాన్ని ఇచ్చారని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు మాకు ఆనందంగా ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ ప్రెస్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా, కూటమి నుంచి నాయకులందరికీ కూడా, అలాగే గ్రామ ప్రజలకు కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటూ సెలవు.